అభి స్వరాలను సెల్వ అయితే వాళ్ళ గుడిసె దగ్గరకు తీసుకుని వెళ్తాడు. ఇక అభి అక్కడ ఉన్న ఫోటోకి అలాగే ఫోటోకు ఉన్న దండకి అక్కడ ఉన్న ద్వీపంకి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వీళ్ళ వీళ్ళ ఆవిడ చనిపోయిందా అని చెప్పి అనుకుంటాడు. ఇంతలో అక్కడ ఒక కొటేషన్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అమ్మా నాన్న ఎప్పుడూ ఆనందంగా ఉండాలి, నాన్నలందరూ చెడ్డవాళ్ళే, మేము మళ్ళీ ఇక్కడికి రాము అని చెప్పి రాసి పెట్టి ఉంటుంది. ఇక ఇదంతా కూడా ఆ పాప అలాగే బాబీ రాసి పెట్టారని తెలిసి అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బాబీ ఇప్పటికీ కూడా నన్ను చెడ్డవాడని అనుకుంటున్నాడు, నాన్నలందరూ చెడ్డవాడంటే నన్ను కూడా చెడ్డవాడనే అనుకుంటున్నాడు కదా అని చెప్పి అభి అయితే అక్కడే అలా మోకాళ్ళు వేసి ఆవిడ ఫోటో దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఇక అభి అయితే బాబీ అలాగే ఆ పాప అక్కడి నుండి వెళ్ళిపోయాడని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక చుట్టుపక్కలంతా కూడా స్వర, కాశీ, సెల్వ వీళ్ళైతే బాబీ బాబీ అంటూ నెతుకుతూ ఉంటారు. ఇక స్వర అయితే చుట్టుపక్కల గుడిసెలన్నీ కూడా చూస్తూ ఉంటుంది. బాబీ ఎక్కడ ఉన్నావు బాబీ అని చెప్పి గట్టిగా అరుస్తూ నెతుకుతూ ఉంటుంది. ఇక బాబీ ఎంతకీ కనిపించకపోయేసరికి అక్కడ ఉన్న స్వర కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సెల్వ అయితే ఇది ఆ బుడ్డోడిని తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో అని చెప్పి సెల్వ చాలా కోపంతో రగిలిపోతాడు. ఇక అభి అయితే అక్కడే అలా కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. బాబీ నాకు ఎప్పటికి దగ్గర అవుతాడో ఏంటో అని చెప్పి అభి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.